ఊరి జనం అందరి చేత పొలాలు అమ్మించాలనుకుంటున్న అంబిక కుట్రలు బయట పెడతానని లక్ష్మి వార్నింగ్ ఇవ్వడంతో నీ చేతనైంది చేసుకో అంటూ అంబిక అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక దాంతో యమున ఇదంతా చూసి లక్ష్మి దగ్గరకు వచ్చి, అమ్మ లక్ష్మి, ఎందుకమ్మా నువ్వు ఆ అంబిక విషయంలో జోక్యం చేసుకుంటావని చెప్పి అంటూ ఉంటే, అది కాదు యమునమ్మ, అంబిక అమ్మగారు రైతులందరి చేత పొలాలు అమ్మించి వాళ్ళకు నష్టం వాటిల్లేలాగా చేయాలని అనుకుంటున్నారు, అందుకే నేను అడ్డుపడుతున్నానని చెప్పి అంటూ ఉంటే, అంబిక వేరే విషయాలు ఏవి పట్టించుకోదమ్మా, ఎంతసేపటికి తనకు వ్యాపారాలు డబ్బు ఇవే ముఖ్యం, అయినా తనతో పెట్టుకుని ఎందుకమ్మా నువ్వు అనవసరంగా ఇబ్బందులకు గురవ్వడం అని చెప్పి యమున అంటూ ఉంటుంది. ఇక దాంతో లక్ష్మి, నేను ఏం చేసినా కూడా ఈ కుటుంబం కోసమే చేస్తానమ్మా, ఈ కుటుంబం సంతోషంగా ఎప్పుడు ఇలాగే కలిసిమెలిసి ఉండడమే కావాలి, నాకు అంతకు మించి ఏమీ అవసరం లేదు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, అప్పుడు యమున, నాకు తెలుసు లక్ష్మి, నువ్వు మనసులో ఎంత బాధను దిగమింగుకొని పైకి సంతోషంగా ఉన్నట్టుగా నటిస్తున్నావో, నా కళ్ళ ముందే నీకు అన్యాయం జరుగుతున్నా నేను నీ విషయంలో ఏమీ చేయలేకపోతున్నాను, నా అసమర్థతకు నన్ను క్షమించు అని చెప్పి యమున అంటూ ఉంటుంది. అయ్యో యమునమ్మ, ఇందులో మీ తప్పేమీ లేదు, దేవుడు నా తలరాతను ఎలా రాసిపెట్టి ఉంటే అలాగే జరుగుతుంది. అయినా ఇప్పుడు నేను నిజంగానే సంతోషంగా ఉన్నాను, విహారీ గారు సంతోషంగా ఉండడమే నాకు కావాలి, అంతకు మించి నాకు ఏమీ అవసరం లేదు అని చెప్పి లక్ష్మి యమునకు చెప్తూ ఉంటే, నిజంగా నీలాంటి గొప్ప మనసున్న కోడలు దొరకడం నా అదృష్టం, నేను ఏ జన్మలోనూ చేసుకున్న పుణ్యం, అలాగే విహారీ కూడా ఎంతో అదృష్టం చేసుకున్నాడు. కానీ వాడు కూడా నేను ఎంతగానో ప్రేమిస్తున్నా కూడా నువ్వే తన భార్యవని నలుగురిలోనూ చెప్పుకోలేని పరిస్థితి అని చెప్పి యమునమ్మ అంటూ ఉంటే, అప్పుడు లక్ష్మి, యమునమ్మ దయచేసి మెల్లిగా మాట్లాడండి, మళ్ళీ ఎవరైనా వింటే ప్రమాదం అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇకప్పుడు యమున లక్ష్మి రెండు చేతులు పట్టుకొని, ఇప్పటి వరకు నువ్వు నా కుటుంబానికి చేస్తున్న సాయానికి చాలా thanks Lakshmi. నీ స్థానంలో వేరే ఏ ఆడపిల్ల ఉన్నా కూడా తన స్వార్థం తను చూసుకుంటుంది. బలవంతంగా విహారి చేత తనే ఈ ఇంటి కోడల్నని చెప్పిస్తుంది. కానీ నువ్వు మాత్రం విహారీ చెప్తానని అంటున్నా కూడా అడ్డుపడుతూ ఈ కుటుంబాన్ని కాపాడుతున్నావని చెప్పి యమున అంటూ ఉంటే, ఇదంతా కూడా చాటుగా ఉండి పద్మాక్షి వినేస్తుంది. అంటే ఈ లక్ష్మి విహారీ ఇద్దరు భార్యాభర్తలన్న నిజం ఈ యమునకు కూడా తెలుసన్నమాట. అందుకేనా మొదటి నుండి దీన్ని ఇంతలా వెనకేసుకుని వస్తుంది. నా కూతురికి అందరూ కలిసి ఇంత అన్యాయం చేస్తారా? మిమ్మల్ని ఎవరినీ కూడా నేను విడిచిపెట్టను. నా కూతుర్ని ఇంతలా బాధ పెడుతున్న మీ అందరినీ ఎట్టి పరిస్థితుల్లోనూ నేను క్షమించను అని చెప్పి పద్మాక్షి అనుకుంటూ ఉంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే పార్థసారథి పంచాయతీ ఏర్పాటు చేస్తాడు. ఇక ఊరి జనాలందరి చేత పొలాలు కొనుక్కొని సంతకాలు తీసుకోవాలని చెప్పి పార్థసారథి ప్లాన్ చేస్తూ అంబికకు ఫోన్ చేస్తాడు. మీ ఇంట్లో వాళ్ళు పొలాలు అమ్మడానికి ఒప్పుకున్నారా? మెయిన్గా మీరు పొలాలు అమ్మితేనే ఊరి ప్రజలందరూ కూడా అమ్మడానికి వీలుంటుంది. ఎందుకంటే మీ పొలాలు ఊరి మధ్యలో ఉన్నాయి అని చెప్పి పార్థసారథి అంటూ ఉంటే, మా నాన్నను కన్విన్స్ చేయడానికి నేను ఎంతగానో ట్రై చేస్తున్నాను. ప్రస్తుతానికి ఆయన పొలాలు అమ్మడానికి ఒప్పుకోవడం లేదు. కానీ ఏదో ఒక విధంగా ఆయనను కన్విన్స్ చేసి నేను పంచాయతీ దగ్గరికి తీసుకువస్తాను అని చెప్పి అంబిక చెబుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అంబిక భక్తవత్సలం దగ్గరికి వచ్చి, నాన్న అక్కడ పంచాయతీ మొదలైపోయిందట, ఊరి జనం అందరూ కూడా మన కోసమే ఎదురు చూస్తున్నారు, మనం కూడా త్వరగా వెళ్దాం పదండి నాన్న. ఊరి జనం అందరూ కూడా తమ పొలాలను అమ్ముకోవాలని ఎదురు చూస్తున్నారు. ఫ్యాక్టరీ పడితే ఉద్యోగాలు వస్తాయని చెప్పి ఆశపడుతున్నారు. మన వల్ల వాళ్ళకు ఎటువంటి ఇబ్బంది కలగకూడదు కదా నాన్న, అందుకే ముందు మీరు సంతకాలు పెడితే మిగిలిన జనాలందరూ కూడా సంతకాలు పెట్టేస్తారట అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. ఇక దాంతో సరే వెళ్దాం పద అని చెప్పి భక్తవత్సలం అంటూ ఉంటాడు. ఇక దాంతో ఇదంతా చూస్తున్న లక్ష్మి, అయ్యో ఈ అంబిక అమ్మగారు పెద్దయ్య గారిని కూడా కన్విన్స్ చేసింది, ఇప్పుడు అయ్యగారు కూడా సంతకాలు పెట్టేస్తే ఊరి జనం అందరూ కూడా సంతకాలు పెట్టేస్తారు. అప్పుడు ఈ ఊరి జనం పొలాలన్నీ కూడా ఆ పార్థసారథి చేతుల్లోకి వెళ్ళిపోతాయి. ఒక్కసారి వాళ్ళు సంతకం చేస్తే అప్పుడు పొలాలు ఎట్టి పరిస్థితులను వెనక్కి రావు అని చెప్పి ఇప్పుడు ఏం చేయాలని లక్ష్మి కంగారు పడిపోతూ ఉంటుంది. లక్ష్మి కంగారుగా విహారీ దగ్గరకు వచ్చి, విహారీ బాబు నాకెందుకో ఇది కరెక్ట్ అని అనిపించడం లేదు. ఈ ఊర్లో ఫ్యాక్టరీ కట్టడం వల్ల ఊరి ప్రజలకు మంచి జరగడం కాదు, వాళ్ళకు ఎంత ఇబ్బంది కలుగుతుంది. వాళ్ళు ఫ్యాక్టరీ కట్టడానికి ఈ ఊరిని ఎంచుకున్నారంటే ఖచ్చితంగా వాళ్ళకు ఇక్కడ విలువైంది ఏదో ఉంది విహారీ గారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు విహారీ, నువ్వు చెప్పిందంతా కూడా కరెక్టే లక్ష్మి, వాళ్ళు ఏదో స్వార్థంతో ఇక్కడ పొలాలు కొంటుండొచ్చు, కానీ మా తాతయ్యకి కూడా పొలాలు అమ్మమని కానీ వద్దని కానీ చెప్పే రైట్స్ నాకు లేవు కదా. ఎందుకంటే ఇదంతా కూడా మా తాత ముత్తాతలు సంపాదించిన ఆస్తి, వాళ్ళ నుండి మా తాతయ్యకి వచ్చింది. కాబట్టి ఇందులో ఎటువంటి డిసిజన్ తీసుకోవాలన్నా కూడా మా తాతయ్యే తీసుకుంటారు. ఆయన మనసులో ఏముందో మరి ఇప్పటి వరకు నాకు కూడా తెలీదు. పంచాయతీ దగ్గరికి వెళ్తే తెలుస్తుందని చెప్పి విహారీ అసలు ఏం జరుగుతుందో చూద్దాము, ఒకవేళ తాతయ్య కూడా పొలాలు అమ్మడానికి ఒప్పుకుంటే అప్పుడు ఏం చేయాలో మనం అంతా కూడా ఆలోచిద్దామని చెప్పి విహారీ లక్ష్మిని కూడా పంచాయతీ దగ్గరికి పిలుస్తూ ఉంటాడు. అందరూ పంచాయతీ జరుగుతున్న చోటుకు వచ్చి నిలబడి ఉంటారు. ఇక అప్పుడు పార్థసారథి మాట్లాడుతూ, నిన్న మీ అందరికీ నేను ఈ ఊర్లో ఒక ఫ్యాక్టరీ కట్టబోతున్నట్టు చెప్పాను కదా, ఆ ఫ్యాక్టరీ పనులు చకచక మొదలవ్వాలంటే ముందు మీరు పొలాలు అమ్ముతున్నట్టుగా ఈ అగ్రిమెంట్ పేపర్స్ మీద సంతకాలు చేయాలి, అప్పుడే ఫ్యాక్టరీ పనులు మొదలవుతాయని చెప్పి పార్థసారథి అంటూ ఉంటాడు. ఇక దాంతో వీరరాజు, నిన్న చెప్పాం కదా పార్థసారథి గారు, మా అందరికీ అయితే పొలాలు అమ్మడం ఇష్టమే అని చెప్పి అంటూ ఉంటే, మీరొక్కరే చెప్తే సరిపోదు, భక్తవత్సలం గారు కూడా పొలాలు అమ్ముతానని చెప్పాలి, అలాగే ఆయన కూడా పేపర్స్ మీద సంతకాలు చేయాలి. ముందు ఆయన అమ్మితేనే ఈ చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ కూడా నాకు పొలాలు అమ్మగలరు, వాళ్ళదే పొలం మధ్యలో ఉంది అని చెప్పి పార్థసారథి అంటూ ఉంటాడు. ఇక దాంతో విహారీ, లక్ష్మి, భక్తవత్సలం, అంబిక వీళ్ళందరూ కూడా వస్తూ ఉంటారు. వీర్రాజు మాట్లాడుతూ, అదిగోండి పార్థసారథి గారు, భక్తవత్సలం గారు కూడా వచ్చేశారు. ఇప్పుడు ఆయన ముందు సంతకాలు చేస్తే మిగిలిన ఈ 50 మంది కూడా సంతకాలు చేస్తారు అని చెప్పి అంటూ ఉంటారు. ఇక దాంతో విహారీ వాళ్ళ తాతయ్య భక్తవత్సలం వచ్చి సంతకం చేయబోతూ ఉంటాడు. అప్పుడు అంబిక, నాన్న త్వరగా సంతకం చేయండి నాన్న, మిగిలిన వాళ్ళు కూడా పొలాలు అమ్మేస్తారు అని చెప్పి అంటూ ఉంటే ఆయన సంతకం చేయబోతూ పెన్ని పక్కన పెట్టేస్తాడు. అదేంటి నాన్న సంతకం చేయలేదు అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. సంతకం చేయడానికి నాకు ఎటువంటి రైట్స్ లేవు, ఎందుకంటే ఇప్పుడు ఈ పొలం నాది కాదు, దానికి సంబంధించిన హక్కులన్నీ వేరే వాళ్ళ మీద ఉన్నాయి. ఈ పొలానికి నేను యజమానిని కానప్పుడు మరి నేను సంతకం ఎలా చేయగలను అని చెప్పి భక్తవత్సలం గారు అంటూ ఉంటారు. అదేంటి నాన్న అలా అంటారు, మీరు యజమాని కాకపోవడం ఏంటి, ఈ పొలాలన్నీ మీవే కదా, ఈ 200 ఎకరాలు మీ పేరు మీదే ఉన్నాయి కదా అని చెప్పి పద్మాక్షి అంబిక అంటూ ఉంటారు. ఇవి మొన్నటి వరకు నా పేరు మీదే ఉన్నాయి, కానీ ఈ ఊరు వచ్చిన తర్వాతే నేను ఈ పొలాలను మరొకరి పేరు మీద రాసేశాను అని చెప్పి అంటూ ఉంటే, ఎవరి పేరు మీద అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. లక్ష్మి పేరు మీద అని చెప్పి భక్తవత్సలం అంటూ ఉంటాడు. దాంతో విహారీ యమున ఆనందపడిపోతూ ఉంటే లక్ష్మి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. నాన్న ఏం మాట్లాడుతున్నారు మీరు, అసలు మీరు పొలం రాసివ్వాలంటే కూతుర్నైనా నా పేరు మీద కానీ అక్క పేరు మీద కానీ రాసివ్వాలి, లేకపోతే ఇంటికి వారసుడు కాబట్టి విహారీ పేరు మీద రాయాలి, లేకపోతే విహారీ భార్య కాబట్టి సహస్ర పేరు మీద రాయాలి. అంతేకాని అసలు ఈ ఇంటితో ఎటువంటి సంబంధం లేని ఆ లక్ష్మి పేరు మీద పొలాన్ని రాయడం ఏంటి నాన్న అని చెప్పి అంబిక ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇక దాంతో భక్తవత్సలం గారు, లక్ష్మికి ఇంటికి సంబంధం లేదని ఎవరన్నారు, లక్ష్మి ఈ ఇంటి కోడలు అని చెప్పి భక్తవత్సలం అనడంతో అప్పుడు పద్మాక్షి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇకప్పుడు అంబిక, నాన్న ఏం మాట్లాడుతున్నారు మీరు, వయసుతో పాటు మతిమరుపు కానీ వచ్చిందా అని చెప్పి అంబిక విహారీ భార్య సహస్ర కదా అని అంటూ ఉంటే అప్పుడు భక్తవత్సలం, లేదంబిక, ఇన్ని రోజులు నాలాగే నువ్వు కూడా పొరపాటు పడ్డావు. విహారీ భార్య సహస్ర కాదు, విహారీ భార్య లక్ష్మి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో ఆ మాట వినగానే పద్మాక్షి కంగారు పడిపోతూ అసలు నాన్నకి నిజం ఎలా తెలుసుంటుందని చెప్పి ఆలోచిస్తూ ఉంటే అప్పుడు వసుధ, చారుకేశ ఇద్దరు కూడా ఆనందంగా చూస్తూ ఉంటారు. సహస్ర కూడా కంగారు పడిపోతూ ఉంటుంది. అసలు ఈ విషయం తాతయ్యకి ఎలా తెలిసింది అని చెప్పి ఆలోచిస్తూ పైకి మాత్రం తాతయ్య అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు? బావ ఈ లక్ష్మి ఇద్దరు భార్యాభర్తలు అవ్వడం ఏంటి? బావ భార్యను నేను మాత్రమే అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. ఇక దాంతో భక్తవత్సలం లేదమ్మా, విహారీ మొదట తాళి కట్టింది లక్ష్మి మెడలో కాబట్టి లక్ష్మియే విహారీకి భార్య. విహారీ నీ మెడలో మూడు ముళ్ళు వేయలేదు. ఈ విషయాలన్నీ కూడా పోచమ్మ నాతో చెప్పింది అని భక్తవత్సలం అంటూ ఉంటాడు. పోచమ్మ చెప్పిన దాని ప్రకారం ఈ ఇంటికి వారసుడిని ఇవ్వబోయే లక్ష్మికి నేను ఆస్తి రాసిస్తున్నాను. లక్ష్మి కూడా ఈ పొలం అమ్మడానికి అంగీకరించి సంతకం పెడితేనే నేను పొలాన్ని అమ్మగలను అని చెప్పి భక్తవత్సలం గారు అంటూ ఉంటారు. ఇక దాంతో ఆయన మాటలు విని పద్మాక్షి, సహస్ర వీళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. నాన్న ఏం మాట్లాడుతున్నారు మీరు? అసలు ఈ లక్ష్మి విహారీ భార్యాభర్తలు అవ్వడం ఏంటి? అంటే నా కూతురికి అందరూ కలిసి అన్యాయం చేస్తున్నారా? ఈ విహారీ నన్ను నా ఇంటికి వచ్చి కాళ్ళు పట్టుకొని మరి సహస్రను పెళ్లి చేసుకుంటానని చెప్పాడు. వాడు పెళ్లి చేసుకుంటానంటేనే కదా నేను మళ్ళీ ఈ ఇంటికి తిరిగి వచ్చింది. నా కూతురు కూడా వాడి మీద ప్రేమను పెంచుకుంది. మరిప్పుడు వాళ్ళిద్దరూ భార్యాభర్తలైతే నా కూతురి పరిస్థితి ఏంటి నాన్న అని చెప్పి పద్మాక్షి భక్తవత్సలాన్ని నిలదీస్తూ ఉంటుంది. మీరు కూడా ఒకప్పుడు ఈ ఊరికి పెద్ద మనిషే కదా, నా కూతురికి ఎటువంటి న్యాయం చేస్తారో చెప్పండి అని పద్మాక్షి నిలదీస్తూ ఉంటే, అమ్మ పద్మ, మనం ఇంటికి వెళ్ళిన తర్వాత అన్ని విషయాలు మాట్లాడుకుందామమ్మా అని చెప్పి భక్తవత్సలం అంటూ ఉంటాడు. ఇక సహస్ర ఎంతగానో ఏడుస్తూ ఉంటే, సహస్ర ఏడవకే, నేనుండగా ఎట్టి పరిస్థితులను నీ జీవితాన్ని నాశనం కానివ్వను అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.